అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి వచ్చేసింది, సందడులు ప్రారంభమయ్యాయి. ఈరోజు భాద్రపద శుద్ధ చవితి, ఈరోజు వినాయక చవితి. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోని కూడా అందరూ వినాయక చవితి పూజోత్సవాలు జరుపుకునే రోజు వచ్చింది. వినాయకుడిని ఎందుకు పూజిస్తారు? ప్రజల్లో ఏ విధమైన నమ్మకం ఉంది అంటే, ఈ ప్రజలు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినా, పూజలు చేసినా, ఏ విధమైనటువంటి పనులు చేసినా మొట్టమొదటిగా పూజించి వినాయకుడిని పూజించి ఆ పని ప్రారంభిస్తారనమాట. అలా చేయడం వల్ల ఆ పనిలో ఉన్నటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా, అడ్డంకులు లేకుండా ఆ పని సజావుగా ముందుకు సాగిపోతుంది అనేటువంటి దృఢ సంకల్పంతో, నమ్మకంతో ఈ పూజ ప్రారంభించి కార్యక్రమాన్ని
మనకి మూడు సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి నార్మల్గా మనం చెప్పాలన్నటువంటి విషయంలోకి వస్తే విశిష్ట అద్వైతం, అద్వైతం, ద్వైతం. ఈ మాటలు ఎప్పుడైనా విన్నారా మీరు? ద్వైతం, విశిష్ట అద్వైతం, అద్వైతం. ఇవి సనాతన ధర్మానికి మూడు మూడు మెట్లు. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలుసుకోవాలని నేను చెప్తూ ఉన్నాను. రేపు పొద్దున్న ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఎక్కడైనా సమాధానం చెప్పడానికి ఉన్నటువంటి ఆలోచన ధోరణిలో ప్రతి ఒక్కటి కూడా మనకు ఉండాలన్నమాట. ఎప్పుడైనా ద్వైతం అంటే జీవాత్మ వేరు పరమాత్మ వేరు అన్నటువంటి విషయంలోకి వస్తుంది.
కలశం గంధపత్ర పుష్పాక్షరైరభ్యర్చ కలశస్య ముఖే విష్ణుః గంగే జమునే కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాం దేవ పూజార్థం దుర్గక్షయకారకాः కలశోదకేన పుష్పం
కలశోదకేన.
పూజాద్రవ్యార్థం ప్రోక్ష్యామః గణాధిపతయే నమః. పుష్పాలు అక్షంతలు పుష్పం పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపవస్త్ర.
అయితే ఈ ఉత్సవాలు దేశంలో రకరకాలుగా జరుపుకుంటూ ఉంటారు. రకరకాలుగా అంటే ఏం లేదండి, కొంతమంది ఒకరోజు చేసుకుంటారు, కొంతమంది 5 రోజులు చేసుకుంటారు, కొంతమంది 11 రోజులు చేసుకుంటారు, కొంతమంది 21 రోజులు, 29 రోజులు, అలాగా వారి వారి భక్తుల యొక్క అభిరుచిని బట్టి, వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి, యొక్క ఓపికను బట్టి ఇలా చేసుకుంటూ పూజలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు. వినాయక చవితి ఉత్సవములు జరుపుకునటం వలన ఎన్నో ప్రాచీన కళలు అంతరించిపోకుండా సజీవంగా ఉంటున్నాయండి. అలాగే ఎంతోమంది ప్రాచీన కళాకారులు కూడా భృతిని కలిగించినటువంటి ఈ కళలు మరలా జీవం పోసుకొని కొంతకాలం పాటు బ్రతికి ఉండడానికి ఈ వినాయక చవితి పూజోత్సవాలే ప్రధాన కారణమని నమ్ముతారు. అలాగే ఆ కళలు ఏంటంటే చెక్క భజనలు, తప్పెటగుళ్ళు, పులి వేషాలు, బుర్ర కథలు, హరికథలు, నాటికలు, పద్య నాటికలు, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో కూచిపూడి, భరతనాట్యం, కథాకేళి, ఒడిస్సీ, రకరకాల ఇలాగ ఎన్నో ప్రాచీన కళలు మరుగున పడిపోకుండా సజీవంగా ఉండటానికి ఈ వినాయక పూజోత్సవాలు ఎంతగానో సహకరిస్తాయి.
నేను ఇందాక తెచ్చేద్దాం అనుకున్నాను. ఆ లంకటంలో తగ్గేస్తాను, సమస్యలు బాగున్నాయి. మళ్ళీ మనోడు కూడా లంకన పన్నాక నీకు చేద్దాం అనుకున్నాను. నీకు నేను ఫోన్ చేసి తెచ్చిమందాం అనుకున్నాను. మళ్ళీ మనోడు రేటు రేటు అంటాడు. ఈ కొన్నాక లేకపోతే ఎక్కడైనా అంతేనండి రేటు. ఎవరు తగ్గించేస్తారండి? సిమెంట్ రేటు ఎక్కువ, అందులో 10 పెంచడానికి ఉన్నా కూడా.
ఎలాగో ఏదో పర్లేదు తేలేదు వాళ్ళు అన్నారు అంటే రేపు పంపించేస్తాను వాళ్ళు ఇప్పుడే. నీ ఫోన్ చేయవలసింది బొమ్మలు నువ్వు చేస్తే వాళ్ళు దీన్ని అడిగారు, రేపు పంపిస్తామని. ఇప్పుడు అంటారు ఆదివారం వెళ్దామన్నారు.
ఇంతకు ముందండి ఈ వినాయకుడి పూజ ఎవరింట్లో వాళ్ళే చేసుకునేవారు. బ్రిటిష్ వారు మనకి పరిపాలిస్తున్న టైంలో బ్రిటిష్ వారి నుండి మనకి స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి మన స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు కదండి, వాళ్ళు అతివాదులు, మితవాదులు అనేటువంటి వాళ్ళు ఉండేవారు. మితవాదుల సంగతి అలా ఉంచితే అతివాదులు అయినటువంటి బాల్, లాల్, బాల్. బాల్ అంటే బాల్ గంగాధర్ తిలక్, పాల్ అంటే బిపిన్ చంద్రపాల్, లాల్ అంటే లాలా లజపతి రాయ్. వీళ్ళు అతివాదులుగా ప్రసిద్ధి చెంది స్వాతంత్ర పోరాటంలో ముందుండి నడిపించేవారండి. ఆ టైంలో బ్రిటిష్ వారు ఏం చేసేవారంటే స్వాతంత్ర సమరాన్ని, పోరాటాన్ని అణిచివేయాలని ఎక్కడా కూడా భారతీయులు బహిరంగ ప్రదేశాల్లో కానీ కూడల్లో కానీ మీటింగ్లు పెట్టుకునేకుండా అడ్డుకునేవారు అన్నమాట. దీన్ని ఎలా అధిగమించాలని బాలగంగాధర్ గారు ఆలోచన చేసి, ఎలాగో మనకి వినాయక పూజ ఉంది, దీన్ని పూజోత్సవాలు ఉత్సవాలుగా మార్చి బహిరంగ సభల్లోని, కూడళ్ళలోని, బహిరంగ ప్రదేశాల్లోని ఒక విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడ పూజలు చేస్తే జనాలందరూ విచ్చేసి పూజా కార్యక్రమాల కోసం వచ్చినప్పుడు జనాలందరూ గుమిగూడుతారు. కాబట్టి ఆ విధంగా మన యొక్క స్వాతంత్ర పోరాటాన్ని మనం చేసే కార్యక్రమాల్ని ప్రజలకి తెలియజేయవచ్చనే ఉద్దేశంతో ఈ ఉత్సవాల్ని బహిరంగ ప్రదేశాల్లో చేయడం మొదలుపెట్టారన్నమాట. అప్పటి నుంచి ఈ వినాయక పూజోత్సవాలు కూడళ్ళలోని బహిరంగ ప్రదేశాల్లో జరుపుకోవడం ఆనవాయితీగా మన దేశమంతటా కాకుండా ప్రపంచంలో కూడా ఒక ఆనవాయితీగా జరగబడుతుందన్నమాట.
మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండము.
ఆ?
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా,
తిప్పాలంటే వాడే చెప్పండి.
ఆడు లాగేస్తుంది.
మా కన్నులలో దీపాలు వెలిగి పండుగ దేవయ్యా.
ఇటు తిప్పాలా? లాగేస్తుంది.
సద్గురు నిందలతో పలుచనకు నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే. జయ కృష్ణ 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 హరే. గోపాల కృష్ణ గోపాల.
అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి పూజోత్సవాలు విశాఖపట్నంలో కూర్మన్నపాలెం దరి ఉన్నటువంటి ఫేజ్ 2లో ఉన్న బృందావన పార్కులో వినాయకుడిని ప్రాణప్రతిష్ఠ చేశారండి. ఇది పర్యావరణానికి ఏ విధంగానూ హాని కలిగించకుండా, కాలుష్యం లేకుండా ఉన్న, ఏ విధమైన కాలుష్యం లేకుండా ఉన్నటువంటి మట్టి విగ్రహంతో చేసినటువంటి వినాయకుడిని వీళ్ళు ప్రాణప్రతిష్ఠ చేసి ఏ విధమైన రంగులు కానీ వినాయకుడికి కెమికల్స్ ఏవి లేకుండా ఓన్లీ మట్టితోనే తయారు చేసినటువంటి విగ్రహాన్ని పూజించి అలాగే 5 రోజులు ఉత్సవాలుగా జరిపారండి. అందులో కోలాటాలు, పూజలు, పాటలు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి 5వ రోజు అన్న సంతర్పణ చేసి మట్టి విగ్రహాన్ని శోభాయాత్ర చేసి మొత్తం ఆ కాలనీలన్నీ తిప్పి మరలా పార్కు తీసుకొచ్చి మట్టి విగ్రహాన్ని నీటితోనే మరలా నిమజ్జనం చేశారండి. అందుకు వీళ్ళు ఒక మన భక్తులకి, ప్రజలకి ఏ విధంగా పొల్యూషన్ లేకుండా సూక్ష్మంలో మోక్షం వచ్చేటట్టుగా, సూక్ష్మంలోనే మోసం వచ్చేటట్టుగా చిన్న బొమ్మను చేసి, చిన్న బొమ్మని తీసుకొచ్చి ఆ విధంగా వాళ్ళు పూజలు చేసి మార్గదర్శకులుగా ఉంటున్నారు. వాళ్ళే ఈ అసోసియేషన్ సభ్యులైనటువంటి జగన్నాథం గారు, దేవుడు గారు, సాయిరాజు గారు, కేవి రాజు గారు, వై శ్రీనివాసరావు గారు, ఏ శ్రీనివాసరావు గారు మొదలయ్యారండి. ఇది వీళ్ళు అందరూ ఎంతో శ్రమించి 5 రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపి ప్రజలకి అందరికీ ఆదర్శంగా నిలిచిన వారు. చాలా హ్యాపీ అండి. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మనకు సంతృప్తిని ఇవ్వడమే కాక మనం ఒక సమాజానికి ఒక మెసేజ్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగానే మొదటి రోజు ఉదయం పూజా కార్యక్రమాలు, రాత్రికి అన్నమాట ఆధ్యాత్మిక ప్రసంగంతో మొదటి రోజు కంప్లీట్ చేశారు. అలాగే రెండో రోజు పూజా కార్యక్రమాలు ఎప్పటిలాగే మధ్యాహ్నం రాత్రి కోలాటం ఉక్కునగరం బృందం వారిచే చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిపి కోలాటాలు ఆడి ఎంతో భక్తులందరికీ బాగా ఎంతో ఆనందదాయకంగా ఉల్లాసంగా ఉండేటట్టుగా చేశారు. అలాగే మూడవ రోజు ఉదయం పూజలతో స్టార్ట్ చేసి రాత్రిపూట ఉక్కునగరం వారిచే మధుర గీతికలు అనేటువంటి బ్యానర్ మీద వివి రమ గారు, పి సంజీవ్ గారు, బెహరా ప్రేమ్ ప్యారీ గారు, అలాగే భారతీ పాత్ర గారు గీతాలాపనలు చేసి భక్తి పాటలు పాడి భక్తులందరికీ మంచి ఆనందాన్ని ఇచ్చి సమకూర్చారనమాట. అలాగే ప్రతిరోజు కూడా రాత్రిపూట అల్పాహార వితరణ జరిగేదండి. అందరూ కూడా కాలనీ వాసులు చాలామంది అందరూ కలిపి వచ్చి ఒకే దగ్గర అల్పాహార ప్రసాదం స్వీకరించి ఆనందంగా గడిపి వెళ్ళేవారండి. ఐదో రోజు ఆఖరి రోజు మధ్యాహ్నం అన్న సంతర్పణ చేసి అన్న సమారాధన చేసి రాత్రి శోభా ఊరేగింపు వినాయకుడి శోభాయాత్ర చేసి వీధి వీధులు తిప్పి భక్తులందరితో పూజలు చేయించుకొని వినాయకుడు మళ్ళీ పార్కు తీసుకొచ్చి వినాయకుడిని పార్కు తీసుకొచ్చి మట్టి వినాయకుడిని పార్కులోనే వాటర్తో షవర్తో నిమజ్జనం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమానికి మధ్యాహ్నం 86 86వ వార్డు కార్పొరేటర్ లేల కోటేశ్వరరావు గారు, అలాగే Duvvada railway users association president Eswararao గారు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని చూసి అభినందించి ఈ అసోసియేషన్ సభ్యులకి అభినందనలు తెలియజేశారనమాట. నమస్కారం అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you. నమస్కారం, ధన్యవాదాలు.